హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా పాపకి ఈవినింగ్ స్నాక్స్కి ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నాను. వచ్చేసి ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను. ఎక్కువేనండి, ఫాస్ట్ ఫుడ్ కదా, మామూలుగా అప్పుడప్పుడు ఇస్తాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి నాకు అల్లం టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని పానీపూరి ఉంటే పానీపూరి కూడా ఫ్రై చేసి ఇచ్చాను పిల్లలకి. ఎప్పుడో ఒకసారి చేస్తానండి, మళ్ళీ మళ్ళీ ఏం చెయ్యను. ఇక్కడ టీ చూడండి మరుగుతుంది. ఇగో మా పాప వచ్చేసింది ఇప్పుడే స్కూల్ నుంచి. పెట్టించాను, ఇద్దరు కలిసి కూర్చొని తింటున్నారు, పాప బాబు ఇద్దరు కలిసి. ఇలాంటివి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు, వాళ్ళే తింటారు. అదే అన్నం అనుకోండి అసలు పేచి పెట్టేస్తారు బాగా. మా పాపకి ఎంత ఇష్టమో చాలా చాలా ఇష్టంగా తింటుందండి ఫ్రెంచ్ ఫ్రై. కాకపోతే అప్పుడప్పుడు ఇస్తాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి నాకు టీ చాలా తక్కువ తాగుతాము మేము, ఎక్కువ తాగం టీ. ఇక్కడ వచ్చేసి కరాచీ ఉప్మా చేస్తున్నాను. కొంచెం కరాచీ జీలకర్ర బాగా రోస్ట్గా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు ఆపేసుకొని పక్కకు తీసేసుకొని చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ రోజు వచ్చేసి మాకు వారం అండి, ఉల్లిపాయ తినము, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా చేశాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని అప్పుడు ఉప్మాకి తాలింపు ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు, వేరుశనగ గుళ్ళు, ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత చూడండి అలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి చూడండి అలా గోల్డ్ కలుపుతూనే ఉండాలండి, మాడిపోతే టేస్ట్ మళ్ళీ పాడైపోద్ది. చూడండి పచ్చిమిర్చి, కరివేపాకు. మేము కారం చాలా తక్కువ తింటాం, అందుకే మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత మనం వాటర్ వేసేసుకోవాలి. వెంట వెంటనే కలుపుతుంటే కొంచెం క్రిస్పీగా అవుతాయి, తినడానికి టేస్టీగా కూడా ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి వాటర్ వేసుకుంటున్నాను. నాకైతే కొలతలు పర్ఫెక్ట్ తెలియదండి, నాకు అందాదని బట్టి నేను వేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి కప్పు పాలు పాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయని వాళ్ళు ఇలా ఉప్మా ఒకసారి ట్రై చేయండి. ఇది నేను రెండోసారి చేయడము, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. అసలు మా పిల్లలు ఉప్మా అంటేనే తినేవాళ్ళు కాదు, చాలా ఇష్టంగా తింటున్నారు. ఉల్లిపాయ లేకుండా ఇలా సింపుల్గా చేసుకునే ఉప్మా. ఆ రోజు మేము మండే కాబట్టి ఉల్లిపాయ తినమండి, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి.
చూడండి, అలా దగ్గర పడుతున్న కొద్దీ కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఇప్పుడు సాల్ట్ చివర్లో వేసుకోవాలి, సాల్ట్ ఫస్ట్ వేసుకోకూడదు. కొంచెం నెయ్యి, నెయ్యితో ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర. నాకైతే చాలా చాలా నచ్చింది, మీరు ట్రై చేయండి ఒకసారి. మంచి తినే కొద్దికి తినాలనిపించే ఉప్మా అండి. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఇక్కడ వచ్చేసి మా పాపకేమో వాటర్ మిలన్, మాకు ఉప్మా. ఇంకా ఆ రోజు మండే కదా, మళ్ళీ తులసమ్మ దగ్గర దండం పెట్టేసుకొని లోపల కూడా దండం పెట్టేసుకుని పూజ కంప్లీట్ చేసుకున్నాను. లోపల కూడా పూజ కంప్లీట్ చేసేసుకొని తర్వాత టిఫిన్ చేస్తున్నాను. మ్యాక్సిమం సెవెన్ ఓ క్లాక్ వరకు నేను టిఫిన్ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి ఉప్మా ప్లస్ కర్బూజా అండి. అలా తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరు ట్రై చేయండి. Thank you for watching. Please video నచ్చితే కామెంట్.